జాగ్రత్తగా.
రండి.
ఈ ఊళ్ళన్నీ కొట్టుకోండి సార్. అది మీకు తెలిసిందే. 2022 సార్ మా ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో మీరు ఏటు కొట్టేసి జనాలు సురక్షంగా ఉండేలాగా మీరు చెయ్యాలని నేను కోరుకుంటున్నాను సార్.
లాస్ట్ చాలా ఇబ్బందులు పడ్డాం కదా ఇక్కడ.
అంత 4 అడుగులు ఎత్తు బత్తాలు వేసి కాపాడారు సార్.
అది కట్టాం కదా నైట్ అంతా.
అది లాగేసేసారు.
కన్జర్వేటివ్ ఇది.
కన్జర్వేటివ్ సార్.
అసలు దీన్ని అట్లా అసలు డౌన్ చేయకూడదు కదా ఏటుకొట్టుని.
హెడ్ వర్క్ సార్. డౌన్ అంటే అప్పుడు పబ్లిక్ రెసిస్టెన్స్ మీద అప్పుడు ఏదో కొంత.
ఎవరు వాళ్ళు అక్కడ ఇది ఇసుక తీసుకోవడానికి అని చెప్పి వాడు ఎవడో కాంట్రాక్టర్, అది కూడా కాదు.
అవును సార్. అది కూడా రాంపూర్.
అదే నేను ఆ రోజు అడిగాను, మీరు మీరు ఆగాలి కదా, మీ కన్జర్వేటివ్ డిపార్ట్మెంటు మీ ఏటుగొట్టుని మీరు సంరక్షించుకోవాలి కదా, వాడెవడో ప్రైవేట్ వాడు వచ్చి జేసీబీలు పెట్టుకుని ఏటుగొట్టు సదిరేసుకుంటే మీరు నిద్రపోతున్నారని అడిగాను ఆ రోజు. ఎవరు సమాధానం చెప్పలే. కలెక్టర్ కంప్లైంట్ పెడితే కలెక్టర్ కూడా కంప్లైంట్ పట్టించుకోవాలి. తర్వాత హైకోర్టుకి వేస్తే అప్పుడు ఆగింది ఇది. ఇప్పుడు మరి ఏం సమాధానం చెప్తారో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఆ సమయంలో ఈ ఏటుగొట్టు ఇలాగ డౌన్ చేసినప్పుడు వాళ్ళు ఎందుకు సహకరించారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోండి. ఫ్యూచర్లో కూడా చేయకుండా ఉంటారు కదా అటువంటి తప్పు. ఇది నిజంగా ఇక్కడ గండి పడితే మొత్తం 2 నియోజకవర్గాలు పోతాయండి కిందకి. palakollu, నరసాపురం, ఇటు ఒక 3 అటు ఒక 3, 6 మండలాలు పోతాయి. ఏటుగొట్టు లోపల ఉన్న కార్స్ అన్ని
లోపల 352 అండి.
భోజనాలు కూడా ఒక 2 రోజులు అంటే ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఈ వాటర్ ఉన్న 2 రోజులు 3 రోజులు మనం పెట్టాలి.
సార్ రామన్నారు కదా గారు.
ఒక బాధల్లో ఉన్నారు మీరు, కనీసం మీ బాధలు పూర్తిగా తీర్చలేకపోయినా ఏదో కనీసం మీకు కడుపు నింపడానికి. అమ్మా అమ్మా ఆరబడిగా జాగ్రత్త దా ఇది. దా.